Daughter of Subrahmanyam, B C B Gowda, Buchireddypalem, Shri Potti Sriramulu Nellore జిల్లా చెందిన పాప. ఈ పాప ఎంబీబీఎస్. ఇందాక బాబు ఎంబీబీఎస్ అండి. Saripalli Praveena, daughter of Vasu, Guntur district pharma D. సిటీలో ఏజీబీఎస్ స్టూడెంట్ అండి, కోలలపూడి, బాపట్ల జిల్లా. దయచేసి స్టూడెంట్స్, ఈ పది మంది స్టూడెంట్స్ ఒక్కసారి డయాస్ మీదకి వస్తే.
ఆత్మీయ జెస్సీ బంధువులకి హృదయపూర్వక నమస్సులు. మనం గౌడజన సేవా సమితి అనేటువంటి ట్రస్టు ఎనిమిది సంవత్సరాల క్రితం రిజిస్టర్ చేయించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మన రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ గెస్సీ విద్యార్థులు వారి యొక్క విద్యను పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగాలు వాళ్ళు సాధించలేకపోతున్నారు. అందుకని వారికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ పోటీ పరీక్షలకు ఇస్తే బాగుంటుందనేటువంటి ఆలోచన రావడం, ఆ ఆలోచన ఫలితమే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ, ఈ పెద్ద బిల్డింగ్. దీనిలో మీ అందరికీ తెలిసిన విషయమే, ఎనిమిది సంవత్సరాల క్రితం మనం డెబ్భై రెండు సెంట్లు ఇక్కడ నిర్మా కొనుగోలు చేయడం, తర్వాత ఈ నిర్మాణం ప్రారంభించడం, ఈ నిర్మాణం ఇంతవరకు రావడం, ఇంతకంటే ఎక్కువ నిర్మాణానికి వెళ్ళేటువంటి స్తోమత లేకపోవడం, స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ముందుకు రాలేకపోవడం కారణంతో ఈ నిర్మించినటువంటి భవనము వృధా పోకూడదు అనేటువంటి లక్ష్యంతో ఈ స్టిల్ట్ ఫ్లోరే కాకుండా పైన ఉన్నటువంటి రెండు ఫ్లోర్లతోనే మనము ఈ సంవత్సరం నాలుగు సంవత్సరాల తర్వాత ప్రకటించబడినటువంటి గ్రూప్ టూ పరీక్షలకి శిక్షణ ఇవ్వడం అనేటువంటిది ప్రారంభించాము. ఈ శిక్షణ దగ్గర దగ్గర ఇంకొక పది రోజుల్లోనే పూర్తి కాబోతోంది. ఈ నేపథ్యంలో మనము తరగతులను హైదరాబాద్ నుంచి ఫ్యాకల్టీని పిలిపించడం, ఈ పది పన్నెండు మంది ఉన్నా సరే ఏమైనా సరే మనం ప్రారంభించాలనేటువంటి నిర్ణయం మన మేనేజ్మెంట్ అనుకోవడం, దాని ప్రకారం ఇది కొనసాగుతూ ఉంది. ఈ వారం రోజుల్లో సిలబస్ అయిపోబోతుంది. ఈ విద్యార్థులందరూ వారి వారి ఇళ్ళకి వెళ్తారు. వెళ్ళి ఈ ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఆ ప్రాంతాల్లో పరీక్షలు కాబట్టి అప్పటికి వాళ్ళు ప్రిపేర్ అవుతారు. మరి ఇక్కడ ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు, వచ్చిన తర్వాత ఏమి దీన్ని మీరు ఏం ఆశించి వచ్చారు, ఏమి పొందారు అనేటువంటి విషయాలు ఒక్కొక్క విద్యార్థి వచ్చి, ఇక్కడ శిక్షణ పొందినటువంటి విద్యార్థి వచ్చి ఆయన పేరు, ఆయన ఊరు, ఆయన తల్లిదండ్రుల పేరు, జిల్లా, ఆయన చదువు, ఇక్కడికి రావడానికి ఎలా తెలిసి వచ్చారు, వచ్చిన తర్వాత ఇక్కడ ఆయన ఆశించిన తీరులో ఏమేమి ఉన్నాయి అనేటువంటిదంతా ఒక్కొక్క విద్యార్థి వారి యొక్క అభిప్రాయాన్ని చెప్తారు. ఇక్కడ మనం కూర్చున్నటువంటి వాళ్ళల్లో నా కుడివైపున వాకా రాంగోపాల్ గౌడ్ గారు, ఆయన పక్కన వడ్డెంగుంట సుబ్బారావు గారు, ఆ తర్వాత స్వప్న గారు, తర్వాత ఏమన్నా యాలాద్రి గారు, ఎడమవైపున ఏమన్నా జల్లెడి శ్రీనివాసరావు గారు, డాక్టర్ సేవాకుమార్ గారు, సందీప్ గారు ఇక్కడ ఫ్యాకల్టీ, అలాగే మా అమ్మాయి జ్యోతి మేకపోతుల జ్యోతి గారు, ఈ ఈ అందరు కూడాను దీంట్లో ప్రధానమైనటువంటి వ్యక్తులే. వీళ్ళందరి యొక్క భాగస్వామ్యం దీంట్లో ఉంది. అందువలన అందరూ కూడాను వాళ్ళ సమక్షంలో మనకి ఒక్కొక్క విద్యార్థి ఆయన ఏమి ఇక్కడ పొందుతున్నాడు అనేటువంటి చెప్తే చాలా బాగుంటుందనేటువంటి ఆలోచనతో ఒకటి, అలాగే మీ అందరికీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి అనేటువంటిది రెండు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ చిన్న కార్యక్రమం జరపడం మొదలెట్టాం.
అందరికీ నమస్కారం. నేను నా పేరు చంద్రిక, నేను ఇబ్రహీంపట్నం నుంచి వస్తున్నాను. మా నాన్నగారి పేరు Srinivasarao, general manager H R A P జెన్కోలో పనిచేస్తున్నారు, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో. ఇక్కడికి ఇక్కడికి మా ఫాదర్ ద్వారానే తెలుసు నాకు. నారాయణ గారు ఎప్పటి నుంచో ఇలాంటి స్కాలర్షిప్స్ ఇవన్నీ ఇస్తున్నారని అంటూ ఉంటారు అప్పుడప్పుడు, ఎప్పుడైనా వెళ్దాము చూడాలి అని. ఇంకా ఈ ఈ పరంగాలో ఇది పెట్టారని తెలిసింది, దాని ద్వారా మేము ఇక్కడికి వచ్చాము. అసలు ముందు ఏం అనుకోలేదు ఇక్కడ రావాలి చేయాలి అని. బ్యాంక్ కోచింగ్ ఏమైనా తీస్తున్నాం అనుకున్నాను. ఈ లోపల ఇక్కడ ఉంది ఒకసారి చూద్దామంటే మా నాన్నగారు ఇంకొచ్చి చూసాం అనమాట. నాదంతా టెక్నికల్ బ్యాక్గ్రౌండ్, నాకు ఈ హిస్టరీ ఇవన్నీ ఐడియా లేదు. కానీ ఇక్కడికి వచ్చాక కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది, మన ఇండియా హిస్టరీ ఏంటి, ఎలా ఉంది ఏంటి ఇవన్నీ తెలియకుండానే ఇన్నాళ్ళు ఏదో స్టడీస్ అలా అయిపోయినాయి. ఇంకా తర్వాత ఇంకా ఇంట్రెస్ట్ అనేది వచ్చిందనమాట. ఇంకా ఫ్యాకల్టీ కానీ నెంబర్ వన్ ఫ్యాకల్టీని తీసుకురావడం, నేను ఎప్పుడు ఇంత నేను ఎంత మంచి కాలేజీలో చదివినా కానీ ఇంత ఫ్యాకల్టీని ఎప్పుడు చూడలేదు, బాగా చెప్పడం కానీ. కానీ మేము మేము పే చేసే తక్కువైనా కానీ చాలా ఎక్కువ అమౌంట్ పెట్టే ఫ్యాకల్టీని తీసుకురావడం, మాకు ఎక్కడ తగ్గకుండా మంచి స్టడీ చెప్పడం, ఇవన్నీ చెప్పడం అనేది రేర్గా జరుగుతుంది. ఎక్కడైనా చూస్తే కమర్షియల్గానే ఉంటారు, ఇక్కడ కొంచెం సర్వీస్ మోడ్లో ఉండడం వల్ల మాకు చాలా బెనిఫిట్ జరిగింది మంచి మంచి ఫ్యాకల్టీ వలన. ఈ వాతావరణం కూడా చాలా బాగుంది. ఏంటి ఈ విలేజ్లో ఇంత మంచి బిల్డింగ్ కట్టారంటే నేనే షాక్ అయ్యాను, ఇంత దూరం ఎవరు వస్తారులే అని. మనకి హాస్టల్ కూడా అవైలబిలిటీ ఇవ్వడం కానీ ఇవన్నీ చాలా రేర్గా జరుగుతాయి. మొత్తానికి మంచి ఎడ్యుకేషన్ అనేది ఇస్తున్నారు ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా. చాలామందికి ఉపయోగం జరుగుతుంది. నేను ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ మంది జాయిన్ అవ్వాలి, ఇన్స్టిట్యూట్ని బాగా సపోర్ట్ చేయాలని మంచిగా కోరుకుంటున్నాను. Thank you.
ఏం చదివావు, ఏం చేశావు?
నేను బీటెక్ సివిల్ ఇంజనీర్ చదివాను, దాని తర్వాత ఎంబీఏ చేశాను, హెచ్ఆర్ ఫినాన్స్ స్పెషలైజేషన్. కొంతకాలం ఒక ఐసిఐసిఐ బ్యాంక్లో వర్క్ చేశాను. ఇంకా ప్రైవేట్ కొంచెం ప్రెజర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా మనం గట్టిగా గవర్నమెంట్ ట్రై చేయాలని ఇంక ఇటు వచ్చాను.
First of all, thank you for giving me this wonderful opportunity. My name is Gafur Sheikh. I am from Guntur. I completed my B Tech in Narasaraopet Engineering College in Information Technology specialization.
ఇక్కడ నాకు మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, ఇట్లా కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళి ట్రై చేయి అని చెప్పేసి. నాకు నేను టెక్నికల్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ అయ్యేసరికి నాకు కొంచెం టిపికల్ నర్వస్ ఉండేది, ఎట్లా ఉంటుంది ఏంటి, నాకు ఫస్ట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ మీద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు. సో కొంచెం టిపికల్ నర్వస్తో నేను ఇక్కడికి వచ్చానన్నమాట. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత I feel that really ఇక్కడ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ, ఆ టెక్నికల్ ఫెసిలిటీస్, ఇంకా స్టాఫ్, ఇంకా E V Narayana sir really I he's very helpful towards students. చాలా హెల్ప్ చేస్తారు, చాలా సపోర్టివ్గా ఉంటారు, ఎప్పుడు స్టూడెంట్స్ పక్షాన్నే ఉంటారు. అండ్ ఇక్కడికి వచ్చిన ఫ్యాకల్టీ కూడా really they are very experienced towards subject. If you have any doubts they they feel very free to tell. ఎన్ని ఎన్నిసార్లు అయినా వాళ్ళు మనకి ఏం చిరాకు పడకుండా, ఏం చే ఇట్లా ఏం కాకుండా ఎన్నిసార్లు అయినా చెప్తారు. సబ్జెక్ట్ ఫస్ట్ వాళ్ళ అల్టిమేట్ టార్గెట్ ఏంటంటే ఫస్ట్ సబ్జెక్ట్ అనేది స్టూడెంట్కి బాగా అర్థం అవ్వాలి అనే ఒక ఎయిమ్తోనే ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ స్టాఫ్ కానీ అందరూ పనిచేస్తున్నారనమాట. ఇక్కడ ఇంకా స్టూడెంట్ ఫెసిలిటీస్ వచ్చేసరికి రియల్లీ హాస్టల్ ఫెసిలిటీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఫుడ్ విషయంలో కానీ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కానీ ఈవి నారాయణ సార్ పర్సనల్గా అందరినీ ఒక్కొక్కరిని కాంటాక్ట్ చేసి వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎప్పటికప్పుడు చెప్తూ తీసుకుంటూనే ఉంటారు. If he feel any fault towards students really he he will take immediate action towards them. But ఎక్కడ కూడా తక్కువ చేయరు. And financially he is very supportive towards students. I really sir I personally thank you to this. And ఇక్కడ క్యాస్ట్, కులం, రిలీజియన్ అని చెప్పేసి ఏ డిఫరెన్స్ అనేది చూపియరన్నమాట. All are friendly towards us. ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ఇంకా ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ కానీ ఎవరైనా కానీ ఎవరు అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోయి అందరినీ అట్లా సపోర్ట్ చేసుకుంటూనే ఉంటారు. So I feel it's an honour sir. రియ ఫ్యూచర్లో నేను ఈ ఇన్స్టిట్యూట్కి చాలా రుణపడి ఉంటాను. If I'm good position, బాగా ట్రై చేస్తున్నాను. So thank you for giving me this wonderful opportunity. Thank you sir.
గౌరవనీయులు.
Sir sir.